అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని తాటిచెర్ల బీసీ కాలనీలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆధ్వర్యంలో గురువారం ఉదయం పదకొండున్నర నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు స్థానిక తాటిచెర్ల బీసీ కాలనీలో సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ముఖ్య అతిథిగా హాజరై కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలను అందుతున్నాయా లేదా అని లబ్ధిదారులను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నేడు తాటిచెర్ల గ్రామంలో బీసీ కాలనీలో పర్యటించి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించి గ్రామంలో స్థానిక ప్రజలకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ఏమేమి సంక్షేమ పథకాలు లబ్ధిదారులు అందుకున్నారు, ప్రజలను అడిగి తెలుసుకోవడం జరిగిందని, రానున్న రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వమే అధికారంలోకి రావాలని ప్రజలంతా కూడా చెబుతున్నారని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు వస్తున్నాయా లేదా? డబ్బులు పడతా ఉన్నాయి కదా, చెక్ చేసుకోవాలి కదా, చెక్ చేసుకోవాలి కదా, వాళ్ళు డబ్బులు ఇచ్చినాక చెక్ చేసుకోవాలి. చేనేత వాళ్ళు ఏం లేరు కదా ఇక్కడ, మగ్గాలు ఏం పెట్టలేదు కదా. అంటే పిల్లలు ఏమైనా చదువుకున్నారమ్మా?
చదువుకొని అయిపోయినాయి మేడం జాబులు.
జాబ్ ఈ సమస్య ఇంకా ఏమన్నా ఉందమ్మా? రేషన్ కార్డు
ఏం సమస్య లేదు మేడం, మాకు రేషన్ కార్డు సమస్య.
అదొకటే.
చూడు, ఇట్లా రెండు ఇండ్లు కంటిన్యూ చేసుకున్నామంటే చాలు. రెడీ చేసుకోపో.
ఇది సెకండ్ అది కార్యక్రమం. గ్యాస్ సిలిండర్ మీకు ఉన్నాయి ఎన్ని వస్తున్నాయి? సంవత్సరం నుంచి వస్తా ఉన్నారు, ఒకటి ఇస్తున్నారు. డబ్బులు వస్తున్నాయి కదా, వస్తున్నాయి. వేస్తే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది. కొంతమంది చూసుకోక రాలేదని చెప్తున్నారు, చూసుకోవాలి కదా వచ్చిందా లేదా. భూమి ఉందా? దీని కింద పెట్టావు అన్నదాత యూత్కు ఉద్యోగ అవకాశాలు, డిఎస్సి కూడా పెట్టారు సార్.
చూపిలేదా ఇట్లా?
ఇంకా మన ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉంది? బాగా లేదనేది ఏముంది? బాగుంది. ఇంకా ఏం చేయాలి అంటే సార్ చెప్పింది ఒక సంవత్సరం,
ఈడ ఈడ
అటు రెడీ ఓపెన్ చేయరా.
ఈ సంవత్సరంలో మనం ఇన్ని చేసాం సుపరిపాలన కానీ గ్యాస్ పెన్షన్లు పెంచడం కానీ, తర్వాత ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఆరోగ్యశ్రీ ఇవి చేసాము. అన్ని చేసినామని రాలేదు, ఇంకా చాలా ఉన్నాయి చేసేవి. ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా మనం పూర్తి చేస్తాము. ఇంకేదైనా మన పరిపాలన బాగలేకపోతే ఏం బాగాలేదని చెప్తే మనం
నెక్స్ట్ అది ఓపెన్ కానీ
నెక్స్ట్ ఓపెన్.
పోయింది అట్లే తీసుకున్నాడు. రైట్.
ఓకే, సైడ్ వాళ్ళ.
వాడు పోయినాడు పోయినాడు.
మరి తల్లికి వందనం పడిందమ్మా? ఎంత పడిందమ్మా? ఎంతమంది ఉన్నారు పిల్లలు?
అవును.
మనవరాలు. పెన్షన్ నాలుగు వేలు వస్తుంది కదా, ఇంకోగానే వచ్చేస్తుంది.
ఓపెన్ అయిందంటారా?